వరుణ అస్సి రెండు నదుల సంగమ ప్రాంతమే వారణాసి. యొక్క 84 ఘాట్లు 84 రకాల విశిష్టతలు కలిగి ఉన్నది. ఇది మణికర్ణిక ఘాటు. నిత్యం శవదహనం జరిగే ప్లేస్ ఇది. ఈ కాశీ ఆలయానికి ప్రత్యేకంగా నిర్మించినది ఇది. అది కనపడే లలితా ఘాట్. ఇక్కడ ఒక్కొక్క ఘాట్ ఒక్కొక్క ప్రత్యేకత. పంచగంగా ఘాట్ లో పంచనదులు కలిసే ప్రదేశం అది.
లలితా ఘాట్.
ఏ లలితా ఘాట్. బాగా వస్తుంది. ఈ నెక్స్ట్ వచ్చేది మీర్ ఘాట్. ఈ మీర్ ఘాట్ దశాశ్వమేధ ఘాట్లే మెయిన్. ఇక్కడ స్నానమాచరించి అందరూ కాశీ విశ్వేశ్వర దర్శనానికి పోతారు. ఈ లలితా ఘాట్ పైననే కాశీ విశాలాక్షి మందిరం ఉంటుంది. అక్కడే వారాహి మాత మందిరం కూడా అక్కడే ఉంది. ఇది త్రిపుర్ భైరవ్ ఘాట్.
ఇది మన్మహల్ ఘాట్. ఇది కనపడేది రాజేంద్ర ప్రసాద్ ఘాట్. ఇక్కడ కూడా ఆరతి జరుగుతుంది సాయంత్రం 7 గంటలకి.
लाइफ जैकेट डाल लीजिए। हेलो, लाइफ जैकेट दे लीजिए। ओ, लाइफ जैकेट दीजिए उनको, लाइफ जैकेट, लाइफ जैकेट दो।
దశాశ్వమేధ ఘాట్ ఇది. బ్రహ్మ 10 అశ్వమేధ యజ్ఞములు చేసినటువంటి స్థలం ఇది, దశాశ్వమేధ ఘాట్. ఇక్కడనే ఆరతి జరుగుతుంది. ఇక్కడ శీతలామాత మందిర్, ఎన్నో మందిర్లు ఈ దశాశ్వమేధ ఘాట్లో ఉన్నాయి. ఇక్కడ బందీదేవి ఉన్నది దశాశ్వమేధ ఘాట్లో. అట్లే ప్రయాగేశ్వరుడు ఉన్నాడు, ప్రయాగేశ్వరి మాత ఉన్నది. దీని శీతలా ఘాట్, దీని పక్కన ఈ దశాశ్వమేధ ఘాట్ కు ఆనుకొని ఉన్నదే శీతలా ఘాట్. ఈ శీతలా ఘాట్ లో ఎన్నో మందిరాలు, కృతయుగం నాటి మందిరాలు ఇప్పటికీ ఆ కింద భూభాగంలో ఉన్నాయి. ఈ శీతలా ఘాట్ పక్కన కనపడేది అహిల్యాబాయి ఘాట్. ఈ అహిల్యాబాయి వారణాసిలో ఎన్నో దేవాలయాల పునరుద్ధరణ చేసింది. ఇప్పుడు మన విశ్వేశ్వర జ్యోతిర్లింగం కూడా ఆ మాతనే ఆ యొక్క జ్ఞానవాపి బావిలోంచి తీసి ఆ పునఃప్రతిష్ఠ చేసినట్టుగా మనకు చెప్పబడుతుంది. ఇది అహిల్యాబాయి ఘాట్. నెక్స్ట్ మున్షి ఘాట్. నెక్స్ట్ కనపడే దర్భంగా ఘాట్.
ఇది వచ్చేది చౌసట్టి ఘాట్. 64,000 మంది యోగినులు భాస్కరాచార్యులకు ప్రత్యక్షమైనటువంటి స్థలం ఈ స్థలం. ఇక్కడ మాతకి 64,000 యోగినులు వారి యొక్క వాహనముతోని, వారి యొక్క ఖడ్గముతోని లలిత సహస్రనామంలో ఉపదేశించినటువంటిగా భాస్కరాచార్యుల వారికి ఇక్కడ దర్శనమిచ్చి కాశీ పండితులందరి సమక్షంలో వారు ప్రతి ఒక్కరి పేరు, వారి యొక్క వాహనము, వారి యొక్క ఖడ్గము పూర్తిగా వివరములతో రాయబడి ఉన్నది. ఇప్పుడు కనపడేది దిక్పటియా ఘాట్. ఇది పాండ్యా ఘాట్.
शिवाजी महाराज, राजा घाट, शिवाजी महाराज बोल दो।
ఈ కనపడేదే రాజా ఘాట్. ఇక్కడ పేష్వాస్, మహారాష్ట్ర పేష్వాసు ఎన్నో ఆలయాలు నిర్మించబడినటువంటి ప్రాంతం ఇది. ఈ కనపడేది నారద్ ఘాట్. దాని పక్కనది మానస సరోవర్ ఘాట్. క్షమేశ్వర్ ఘాట్.
మనకు కనపడేది చౌకీ ఘాట్. దాని ముందు చౌషట్టి ఘాట్ గురించి మనం చెప్పుకున్నాం. నారద ఘాట్ కానీ చౌకీ ఘాట్ కానీ ఇవి ఒక్కొక్క టైంలో ఒక్కొక్క ప్రసిద్ధత కలిగి ఉన్నాయి. ఎంతో మంది యోగులకు ఋషులకి ఈ ఆలవాలంగా ఉంది ఈ ప్రదేశం మొత్తం కూడా, ఈ ఘాట్లు. కేదార్ ఘాట్, అది పైనటువంటిది కేదారేశ్వర మందిరం ఇది. ఈ కేదార్ దర్శనము ఉత్తమ దర్శనం అని చెప్తుంది. ఇది మూడు ఖండాలుగా విభజించబడి ఉంది. ఓంకార ఖండము, కేదార ఖండము, కేదార్ ఘాట్ పక్కన విజయనగర్ ఘాట్, దాని పక్కది లాల్ ఘాట్, అట్లే హరిశ్చంద్ర ఘాట్, లాస్ట్ అస్సి ఘాట్ వరకు ఉంటుంది.